శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Shanmukha Sri Raghava భక్తి ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం విష్ణు సహస్రనామావళి కథలు రచించిన వారు విఎస్ కరుణాకరన్ గారు. వారు రాసిన రెండవ కథ అయిన సర్వాంతర్యామి అనే కథ గురించి తెలుసుకుందామండి. శాంత పదహారేళ్ల గొల్ల బాలిక. ఆమె తల్లిదండ్రులు గర్గమహర్షి ఉపన్యాసాలు వినాలని బయలుదేరి ఇంట్లో వెన్న తీయమని ఆమెకి పురమాయించి వెళ్ళారు. మేం వచ్చే వరకు జాగ్రత్తగా ఉండు అన్నారు. శాంత తను కూడా మహర్షి ఉపన్యాసాలు వినటానికి వస్తాను అంది. కానీ ఆమె తల్లిదండ్రులు, అమ్మా నువ్వు చిన్నదానివి, మహర్షి విష్ణు సహస్రనామావళిపై మాట్లాడతారు, అది గంభీరమైన వేదాంత విషయం. నిన్న ఒక విశ్వం అనే శబ్దంపై రెండు గంటలు గుక్క తిప్పుకోకుండా మాట్లాడారు. ఇవాళ విష్ణు శబ్దంపై ఉపన్యాసిస్తారట, నీవు వచ్చినా నీకేం అర్థమవుతుంది అంటూ మందలించారు. అంతేకాకుండా వాళ్ళు శాంతతో, చూడమ్మా నువ్వా చిన్నపిల్లవు, ఆ గోపాలకృష్ణుడు కొంటేవాడు సుమా, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన కొద్ది నిమిషాల తర్వాత ఇంటి తలుపులు తట్టాడు ఒక వృద్ధ మహర్షి. శాంత కిటికీ నుంచి బయటికి తొంగి చూసింది. అమ్మా మంచి మంచినీళ్ళు కావాలి తల్లి అని ఆయన అడిగారు. శాంత తలుపు తీసి, మహాత్మా మీకు స్వాగతం, ఇక్కడ కూర్చోండి, నేను మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తానే. మా అమ్మా నాన్న నన్ను ఒంటరిగా ఇంట్లో వదిలిపెట్టి విష్ణు సహస్రనామావళిపై గర్గమహాముని వారు ప్రవచనం వినడానికని వెళ్ళారు. నన్ను కూడా తీసుకెళ్ళమని బతిమాలానండి. కానీ మహర్షి విష్ణునామం అంతరార్థం చెప్తారట, అది నాకు అర్థం కాదు అని నొక్కి చెప్పారు. నేనేం చేస్తాను, ఒంటరిగా ఇంట్లో ఉన్నాను అని అంది. అప్పుడు ఆ మహర్షి వెంటనే, విచారించకమ్మా, నేను నీకు విష్ణు శబ్దం గురించి చెప్తాను, అర్థమయ్యేట్టు చెప్తానే అని ప్రత్యుత్తరం ఇచ్చారు. ఆ అమ్మాయి వంటగదిలోకి వెళ్ళింది, మంచినీళ్లు తీసుకొచ్చింది. కానీ మహర్షి మాయమైపోయాడు. ఆమె ఆశ్చర్యంలో ఆలోచిస్తుండగా వంటగదిలో చప్పుడు వినపడింది. ఆమె గబగబా అక్కడికి వెళ్ళింది. ఇంకేముంది, గోపాలకృష్ణుడు వెన్న ఆరగిస్తున్నాడు.
కృష్ణ, నీ మోసం నాకు అర్థమైంది. మహర్షి వేషంలో వచ్చి వెన్న దొంగిలిస్తున్నావా? ఉండు, నీ భరతం పడతా. నువ్వు చెప్పేదేమిటి, చేసేదేంటి? విష్ణు శబ్దం అంతరార్థం వివరిస్తా అన్నావు కదా అంటూ కసురుకుంది. అప్పటికే బాలకృష్ణుడు వెన్నకుండ సగం ఖాళీ చేసేశాడు. అంతేకాకుండా, అమ్మాయి అరవకు, నే వచ్చింది నీ కోరిక తీర్చడానికే, విష్ణు శబ్ద అర్థాన్ని నీకు వివరించడానికి అంటూ ఆమెని ఊరడించడానికని ప్రయత్నించాడు. కానీ శాంతకు ఒళ్ళు మండిపోయింది. వెంటనే వెతికి వెతికి ఒక బెత్తం తీసుకొచ్చి బాలకృష్ణుని వీపుని చితకబాదేసింది. కానీ శాంతికి వీపు విరిగినట్టు నొప్పి కలగడం మొదలైంది. అక్కడ ఉపన్యాస సభలో ప్రజలు అందరూ కూడా తమ వీపులు విరిగిపోతున్నంత బాధగా కంపించిపోసాగారు. గర్గమహర్షి తన వీపు ఎవరో కర్రతో కొడుతున్నట్టుగా గట్టిగా అరిచారు. ఆవులు, దూడలు, గొర్రెలు, కప్పలు సమస్త జీవరాశి వెన్నుపోటుతోటి బాధపడ్డం మొదలుపెట్టారు. ఇక్కడ శాంత ఆశ్చర్యచకితురాలైంది. బాలకృష్ణుడు అదృశ్యమయ్యాడు. శాంత చేతి బెత్తం కూడా కంపించిపోతోంది బాధతో. శాంత అరిచింది, ఇదేంటి, నాకే కాక ఈ బెత్తానికి ఏమిటి నొప్పి? శ్రీకృష్ణుడి వాక్కు శూన్యాకాశం నుంచి ప్రస్ఫుటంగా వినపడింది. శాంత, నీకు ఇప్పుడు అర్థమైంది కదా విష్ణు శబ్దార్థం. ఎప్పుడైతే కృష్ణుణ్ణి దెబ్బ తాకిందో అందర్నీ ఆ దెబ్బ బాధిస్తుంది. విష్ణువు సంత సర్వాంతర్యామి. అతనికి తగిలిన దెబ్బ ఈ సర్వ ప్రకృతికి తగిలినట్టే. విష్ణువు అంటేనే సర్వభూతాంతర్యామి. అందుకే వైష్ణవం సర్వభూతదయకి పర్యాయ పదంగా చెప్పబడుతోంది. వైష్ణవతత్వం అవగాహన చేసుకున్న వారికి విశ్వప్రేమ, భూతభయ, భూతదయ ఎందుకు అనుష్ఠానవ్రతంగా ఉంటుందో తేట తేటతెల్లమైంది కదా. వైష్ణవం అంటే విష్ణువు సర్వాంతర్యామి కాబట్టి అన్ని భూతాల్లో అంతర్యామిగా ఉన్నవాడు విష్ణువే కనుక పరహింస ఆత్మహత్యతో సమానం అని గ్రహించడం. ఈ ప్రకారంగానే నడుచుకోవాలి. అందుకే మనం కూడా ఓం విష్ణవే నమః అని ఉచ్చరిద్దామా? ఇంతటితో సర్వాంతర్యామి కథ సమాప్తం. మనం అందరం జీవాత్మలమని, ఆయనే అందరికీ ఆధారమని స్ఫురిస్తోంది కదా. ఇటువంటి భగవత్ కథలు మీరు విని అందరికీ షేర్ చేయండి. తత్వం తెలుసుకోవడం వల్ల మనిషికి మంచి చెడు అవగాహన కలుగుతుంది. అరిషడ్ వర్గాలు కూడా, ముఖ్యంగా కామక్రోధాలు అదుపులో ఉంటాయి. ఇది అందరికీ ఉపయోగమే కదా. ఒకవేళ మీకు ఏదైనా తప్పు అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేస్తే సరిదిద్దుకుంటానండి. నమస్కారం.